ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తరపున ఎవరైతే రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానంతో పనిచేస్తూ మల్లికార్జున్ ఖార్గే గారి నాయకత్వంలో నూతనంగా ఆదివాసీ కాంగ్రెస్కి జాతీయ చైర్మన్గా నియమితులైనటువంటి విక్రాంత్ భూరియా గారికి మీ అందరి తరపున నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు చాలా చిన్న వయసులో యువజన కాంగ్రెస్ నుంచి ఒక డిపార్ట్మెంట్ చైర్మన్ కావడం నాకు తెలిసి చాలా అరుదు అనుకుంటాను. మొదటి, I'm saying that.
Training పొందినంత మాత్రాన లీడర్స్ కాదు. కాబట్టి ట్రైనింగ్ పొందిన తర్వాత క్షేత్రస్థాయిలో మరి ప్రజలతో పనిచేసి, ప్రజల సమస్యల మీద పనిచేసి, ప్రజల్ని సమీకరించి, ప్రజల్ని మొబిలైజ్ చేసి మరి లీడర్స్గా డెవలప్ చేయాలనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇక్కడ ట్రైనింగ్ పొందినటువంటి ప్రతి కార్యకర్తకి 5 సంవత్సరాలు పని చేయటానికి, క్షేత్ర స్థాయిలో పని చేయటానికి మీకు మీ
ఆ ట్రైనింగ్కే నేను కూడా వెళ్ళాలనుకున్నాను, కానీ దానికి వెళ్ళలేకపోయాను. కానీ నా అదృష్టానికి ఇవాళ రాష్ట్రంలో జిల్లా స్థాయిలో జరిగే ఆదివాసీ ట్రైనింగ్ మరి నాగర్ కర్నూలు పార్లమెంట్లో 3 రోజులు జరుగుతుందని తెలిసినప్పుడు మొదటి రోజు నుంచి 3 రోజులు ఉండేవాడిని. కానీ పార్లమెంటు జరుగుతుంది, నిన్నటి వరకు పార్లమెంటు జరగటం వల్ల రాత్రి బయలుదేరి వచ్చి ఈరోజు తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో రావటం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని పెట్టే ముందు నా దగ్గర మన లింగం నాయక్ గారు, అదే రకంగా ఉబేదుల్లా కొత్వాల్ గారు, మరి షఫీ గారు, వీళ్ళందరూ వచ్చి మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని జరపాలంటే అక్కడ అకామిడేషన్ కావాలి, భోజనం కావాలన్నప్పుడు ఆ మంత్రి గారితో కలవమని చెప్పాను. మంత్రి గారితో నేను కూడా మాట్లాడటం జరిగింది. మంత్రి గారు పెద్ద హృదయంతో ఈ కార్యక్రమం జరగటం మనకు ఉపయోగపడుతుందని ఇక్కడ అకామిడేషన్, భోజనాలన్నీ వారు చూసుకుంటానని చెప్పారు. మరి నా వంతుగా నేను కూడా మరి ఇవి కాకుండా ఏమన్నా ఖర్చులు కావాలంటే నేను 1 లక్ష రూపాయలు ఇస్తానన్నాను. ఆ 1 లక్ష రూపాయలు నిన్ననే ఇక్కడ పంపించడం జరిగింది. ఇవి ఈ మీటింగ్ సంబంధించి మొదట్లో మనం మాట్లాడుకోవాల్సిన విషయం. ఇక మీటింగ్ వారికి హక్కులు కల్పించింది. ఆ హక్కుల్ని వారికి ఏ రకంగా తెలియజేయాలి, వారి బాధ్యతలు ఏ రకంగా తెలియజేయాలి అనేది ఒక భాగం. రెండోది, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కాంగ్రెస్ పార్టీలో ఉండటం వల్ల కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మనకి మేలు చేస్తుంది, మనం కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా మేలు చేయాలనే విషయాన్ని తెలియజేసుకునేటటువంటి ట్రైనింగ్గా నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాజ్యాంగాన్ని రాసేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ కులానికి సంబంధించి నిరుపేద కుటుంబంలో పుట్టి గిరిజనులు, ఆదివాసీల సమస్యలన్నీ పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి, రాజ్యాంగాన్ని రచన చేసి.